అన్నగారు, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పేరు మీద పథకాలు అమలు చేస్తున్నారు. ఆ పథకాలు ఎలా ఉన్నాయి? ప్రస్తుతం 3 పథకాలు అమలు చేశారు. 3 పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా?
3 పథకాలు కూడా ఖచ్చితంగా అందుతున్నాయండి. అర్హులైన వారు అందరికీ ఒకేసారి పెన్షన్ 4000 ఇవ్వడం అనేది చాలా అద్భుతమైనదండి. చాలామంది ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇదివరకు ఏంటంటే ప్రభుత్వం పెన్షన్ పెంచుతామన్నారు, ఏదో 200 300 ఏదో భిక్ష వేసినట్టు వేశారు సార్. అలా కాదండి, ఈ ప్రభుత్వం రాగానే రాకముందే ఒక నెల అడ్వాన్స్డ్గా వేసి ఇస్తాను కలిపిస్తాను అన్నది కూడా కలిపి ఇవ్వడంతో ప్రజలు ఎంతో హర్షం వ్యక్తం చేశారు. వికలాంగులు కానీ ఏదైనా కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి.
అన్నగారు, తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి అందేమంటున్నారు. నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అందిందా?
వాస్తవం చెప్పాలంటే తల్లికి వందనం అనేది చాలా అద్భుతమైనదండి. ఇద్దరు పిల్లలు పుడితే ఏ పిల్లోడికి అన్నం పెట్టి ఏ పిల్లోడిని పస్తులు ఉంచుతారండి? గత ప్రభుత్వంలో జరిగింది అదే సార్ జరిగింది. ఈ మన ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలు కూడా తల్లికి వందనం అంది స్కూల్కి వెళ్ళి శుభ్రంగా చదువుకుంటున్నారండి. ఇద్దరిని కూడా సమపాలల్లో న్యాయపూర్వకంగా తల్లి హ్యాపీగా బతికించుకొని చదివించుకుంటున్నారు.
చూసుకుంటే అన్నగారు, ఇంకా ఆడబిడ్డ నిధి అన్నారు, రైతు భరోసా అన్నారు. మరి ఇంకా కూటమి ప్రభుత్వం అమలు చేయలేదు, ఎందువల్ల అంటారు?
ఏదైనా సరే ఒక కుటుంబ యజమానికి ఒక 10 వస్తువులు ఇంట్లో కొనాలంటే ఒకేసారి కొనడానికి ఇది ఉండిపోవచ్చండి. ఒక్కొక్క కార్యక్రమం ఎంతో నాకు తెలిసిన అనుభవంలో కూటమి ప్రభుత్వము పథకాలు అమలు చేయడంలో ఎంతో ముందంజగా ఉంది. త్వరలోనే నాకు తెలిసి ఒక 10-15 రోజులు, ఒక నెల రోజుల్లోనే మిగతా కార్యక్రమాలు కూడా అమల్లోకి వచ్చే మార్గం చూస్తున్నారని తెలిసింది. అది ఖచ్చితంగా చేస్తారండి చంద్రబాబు గారు.
సార్, ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారి పాలనలో ఈ 5 సంవత్సరాల్లో అభివృద్ధి జరుగుద్ది అంటారా?
అభివృద్ధి జరుగుద్ది అనే క్వశ్చన్ అనేది కూడా అసలు మనం వేయకూడదు సార్. ఈ 12 నెలలు 13 నెలల్లోనే ఎంతో అద్భుత రీతిగా రాష్ట్రం అంతా పరిపాలన ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ముఖ్యంగా చూడాలంటే ఫస్ట్గా వచ్చిన విజయవాడకు సంబంధించిన వరదల్లో బాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంతో చాకచక్యంగా ఎవరికి ఇబ్బంది కలుక్కోకుండా ఎంతో త్వరగా అటువంటి ఉపద్రవాన్ని త్వరగా ఇచ్చేసి దానికి ఇచ్చేసిన దానికి ఇచ్చేశారండి. అదే రీతిగా మా ఏలూరు ఎమ్మెల్యే గారు బడ్డెటి బుజ్జి గారు ఆయన చేసిన సేవా కార్యక్రమంలో చాలా అద్భుతమైనవి. ఆయన చేయడమే కాకోకుండా పక్కనున్న కార్యకర్తలను అందరినీ కూడా ఆయన ప్రోత్సహించి ప్రతి ఒక్కరిని ఇచ్చేసి మోటివేట్ చేసి సాయం చేసే విధంగా అందరినీ తయారు చేసి ఇచ్చేశారండి.
ఎలా ఉంది సార్ మీ ఎమ్మెల్యే గారి పరిపాలన? నిజంగా ప్రజలకి ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారు?
మా ఎమ్మెల్యే గారి పరిపాలన అంటే సార్, విషయం చెప్పాలంటే స్టేట్ మొత్తంలోనే మా ఎమ్మెల్యే లాంటి గారు ఎమ్మెల్యే గారు ఉండకపోవచ్చండి. ఎందుకంటే చెప్పాలంటే ఒక ఎమ్మెల్యే గారిని కలవాలంటే వేరే ఎమ్మెల్యేని కలుస్తాకి ఒక పిఏ దగ్గర నుంచో కార్యకర్త నుంచో 4-5 డోర్లు వెళ్ళాలి సార్, దాటి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఆ పని జరగాలని మళ్ళీ మొదటి డోర్కే వచ్చేది. కానీ మా ఎమ్మెల్యే గారు బడ్డేటి చంటి గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరండి చిన్న పెద్ద తేడా లేకోకుండా ఎటువంటి వారికి ఎటువంటి ఆపద వచ్చినా కానీ డైరెక్ట్గా వెళ్ళి ఆయన దగ్గరే విన్నపించుకుంటే ఆ పనిని విత్ఇన్ 1 డే 2 డేలో చేయడానికి ఆయన ఖచ్చితంగా చేస్తారండి. ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఏ ఎమ్మెల్యే గారైనా సరే ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళిపోతా, వేరే కార్యక్రమం వెళ్ళిపోతా సైలెంట్గా వెళ్ళిపోతారండి. మా ఎమ్మెల్యే గారు అలా కాదండి. ఒక మనిషిని పిలిచి నేను బయటికి వెళ్తున్నా, నా గురించి ఎవరన్నా వెయిట్ చేస్తున్నారు, ఇంకా నేను వెళ్తానని చెప్పండి, ఎవరన్నా ఉంటే కనుక పంపించండి నా దగ్గరికని చెప్పి పంపించే అంత గొప్ప మనసు కలిగిన మా ఎమ్మెల్యే గారండి.
100కి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వానికి? 100కి?
కూటమి ప్రభుత్వానికి అయితే 100కు 100 మార్కులు సార్ ఖచ్చితంగా. మా ఎమ్మెల్యే గారికి అయితే మార్కులు ఇవ్వడానికి అయితే డిజిట్ చాలు సార్. నేను గొప్పగా చెప్తున్నాను కాదండి.
సరే సార్.